Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ కూడా మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము మా పితరులు, మా పితరులు. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 16వ వచనం. అయితే వారును మా పితరులను గర్వించి లోబడనొలక నీ ఆజ్ఞలకు చెవియొగ్గకపోయిరి. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు ఎన్నో ఉపకారాలను ఇశ్రాయేలు ప్రజలకు చేశారు. ఎర్ర సముద్రమును ఆరిన నేలగా చేశాడు. అరణ్యములో వారికి ఆహారంగా మన్నాను, బండ నుండి నీళ్లు ఇచ్చాడు. వారికి కాపుదలగా ఉండుటకు పగలు మేఘస్తంభమును, రాత్రి అగ్నిస్తంభమును ఏర్పాటు చేశాడు. అయినప్పటికీ ఇశ్రాయేలీయుల పితరులు దేవుని ఎడల నమ్మకముగా ఉండలేదు. వారు దేవుని పట్ల ప్రవర్తించిన విధానము వారు లోబడనొల్లని వారుగా ఇక్కడ గమనిస్తే వారు మా పితరులను గర్వించి లోబడనొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గకపోయిరి అని చెప్పేసి. పితరులు గర్వించి దేవుని ఆజ్ఞలకు లోబడనొల్లని వారుగా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు సరైన రీతిలో క్రమంగా నడవడానికి దేవుడు వారికి ఆజ్ఞలు, కట్టడలను, ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు.
ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మనం గమనించినట్లయితే 1 నుంచి 14 వచనాలు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవించబడుదువు, పొలములో దీవించబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడుదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. మరొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠ జనముగా నిన్ను స్థాపించు. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడదురు. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గములన్నిటిలో దేని విషయములోనూ కుడికి కానీ ఎడమకు కానీ తొలగి అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నుండిన ఎడల నీవు అనుసరించి నడుచుకునవలనని నేడు నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందవాడవుగా ఉండవు అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే ఆజ్ఞలను అనుసరించి నడిచినట్లయితే వారిని దీవిస్తానని చెప్తారు. కానీ వారు దేవుని ఆజ్ఞలకు లోబడలేదు. కారణం ఏమనగా వారి హృదయములో గర్వించారు. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 17వ వచనమును మనం గమనిస్తే, 9వ అధ్యాయము 17వ వచనము, వారు విధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసి, అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యములు గలవాడవును, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవై ఉండి వారిని విసర్జింపలేదు అని చెప్పి. ఇక్కడ మనం గమనించినట్లయితే పితరులు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఇశ్రాయేలీయుల పితరులు దేవునికి విధేయత చూపడానికి వారికి ఏమాత్రం మనసు లేదు. దేవుడు చేసిన అద్భుతములను జ్ఞాపకం చేసుకొనక మర్చిపోయారు. ఐగుప్తు బానిసత్వము నుండి దేవుడు తన ప్రజల తన బాహుబలము చేత విడిపిస్తే వారు మరలా ఐగుప్తునకు వెళ్ళడానికి ఒక అధికారిని నియమించుకోవాలని ప్రయత్నం చేసినట్లుగా చూస్తాం. ప్రియమైన వారులారా, దేవుడు ఎన్నో ఉపకారాలు ఇశ్రాయేలు ప్రజలకు చేశాడు. ఎర్ర సముద్రమును ఆరు నేలగా చేశాడు. అరణ్యములో వారికి ఆహారముగా మన్నాను కురిపించాడు. బండలో నుండి నీళ్లు దయచేశాడు. పగలు మేఘస్తంభములోను, రాత్రి అగ్నిస్తంభములో ఏర్పాటు చేశాడు. ఎన్నో ఉపకారాలు చేశాడు కదా. వారు పితరులు గర్వించినట్లుగా దేవుని ఆజ్ఞకు లోబడిన వారుగా ఉన్నారు. అంతేకాదు, ఆ పితరులు ఆ దేవుని మీద తిరుగుబాటు చేసిన వారుగా ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, కానీ దేవునికి బహుగా విసుగు పుట్టించిన వారుగా ఉంటున్నారు.
నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదని దేవుడు వారికి ఆజ్ఞ, ఖచ్చితమైన ఆజ్ఞ ఇచ్చాడు. అయినా కూడా వాళ్ళు ఏం చేశారు? నిర్గమకాండంలో మనం చూస్తాం, విగ్రహాలను చేసుకోకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని ఆజ్ఞ ఇచ్చాడు. కానీ ఇశ్రాయేలీయులు ఒక దూడను చేసుకొని ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించిన దేవుడు ఇదే అని చెప్పుకొనుచు ఆ విగ్రహాన్ని ఆరాధించారు. దేవునికి విసుగు పుట్టించినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా గమనించండి. ఈనాడు ప్రభువును ఎరిగిన వారు, నమ్మి రక్షింపబడిన వారు కూడా చాలామంది విసిగించేవారుగా ఉంటున్నారు కదా. ప్రియమైన వాళ్ళారా గమనించండి. ఎన్నో నీ పట్ల నా పట్ల ఎన్నో దేవుడు ఉపకారాలు చేశాడు, ఎన్నో మేళ్లు చేశాడు. అట్టి మేళ్లు చేసినటువంటి దేవుణ్ణి నోరారా మనసారా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మనసులో గర్వించక దేవుడు నిన్ను నన్ను ఏ స్థితిలో నుండి పిలిచాడో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధిలో మనం ఆయనకు భయపడుతూ విధేయులముగా ఉండి లోబడి విధేయత కలిగి ఆ పిలిచిన పిలుపుకు లోబడిన వారముగా ఉండి మనం ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ప్రేమైన వారారా గమనించండి. ఇశ్రాయేలుల పట్ల ఎన్నో ఉపకారాలు చేశాడు. ఆజ్ఞలకు కట్టడలు ఆయనకి ఇచ్చాడు. కానీ నీకు నాకు కూడా ఆజ్ఞలు కట్టడలు ఇచ్చాడు. మనం అటువంటి స్థలాల్లో ఆయనకు మహిమకరంగా ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడని ఆయన వైపుకు చూస్తూ ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆనాడు ఇశ్రాయేలుల పట్ల ఎన్నో మేళ్లు చేశారు. అయా, ఎర్ర సముద్రం నుండి దాటించారు, ఆహారముగా మన్నాను కురిపించారు, బండలో నుండి నీళ్లు రప్పించారు. ప్రభువా, ఎన్నెన్నో మేళ్లు చేశారు, ఐగుప్తు నుండి తప్పించారు. ప్రభువా, మరిచిన వారుగా ఉండి మనసులో గర్వించి ప్రభువా వారు విననొల్లని వారుగా విసుగు పుట్టించిన వారుగా ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. అవును నాయన, నీవు కార్చిన పరిశుద్ధమైన రక్తంలో కడగబడినటువంటి మేము కూడా ప్రభువా నిన్ను విసిగించక నీ సన్నిధిలో తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని విధేయత కలిగి లోబడి భయభక్తులు కలిగి మేము జీవించడానికి సహాయం చేయమని మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.